ఏం గౌడ్ సాబ్, ఆ ఎల్లో టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు? ఆడా
లాస్ట్ ఆయన పేరు,
ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా.
ఆయన పేరేంటి?
గౌడ్ సాబ్ నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య. లక్ష్మయ్య. లక్ష్మయ్య.
లక్ష్మీనా?
ఆ,
మంచిది మంచిది లక్ష్మి, సంతోషం.
ఆ,
చెప్పు, నీ పేరు నీ పేరు ఏం పేరు?
చెప్పనా? లక్ష్మయ్య సార్ నాకు మంచిగా అనిపిస్తుంది.
నీ పేరు లక్ష్మి. ఆ ఎల్లో టీ షర్ట్ ఆయన పేరు ఏం పేరు?
కృష్ణ.
అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు, పసుపు పచ్చ ఉంది కదా.
లాస్ట్ లాస్ట్ నీ పేరు? పసుపు పసుపు పసుపు.
అవసరం లేదు, ఈయననే చెప్పమని ఏముంది, ఆయనకి ఏమవుతుంది ఏమవుతుంది. సరే సరే మంచి. రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు? రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు? పదిహేను చెట్లు గీస్తావా? పొద్దుగాల ఎన్ని, సాయంత్రం ఎన్ని? పదిహేను పదిహేను. ఆహా, బాగా పది. ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు? వే వే ఎన్ని లీటర్లు వస్తుంది? ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల? నలభై నలభై ఐదు. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత? నలభై ఐదులా? అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మా హుషారు అయిండ్రు అయితే.
సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతుంది సార్.
అదే అదే.
పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి, నైటు పదిహేను చెట్లు ఎక్కాలి సార్.
ఆహా,
అయితే అదే రెండు రెండు సార్లు ఎక్కాలి సార్. జనవరిలో త్రీ టైమ్స్ ఎక్కాలి సార్.
ఓహో,
అట్లా
ఎంత రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా?
సార్.
రోజుకో వెయ్యి మిగులుతుందా?
వెయ్యి అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు, లేకపోతే ఏం రావు సార్. ఒక్కో రోజు ఏం రావు, ఒక్కో రోజు వచ్చేది.
మళ్ళీ అట్లయితే కష్టంగా అది ఇల్లెట్ట నడుస్తుంది.
ఇక కష్టం అంటే ఇక కుల విద్య పని చేసుకోవాలి కదా సార్. మాకేం ఆధారం లేదు కదా సార్.
ఊర్లో బెల్ట్ షాపుల దెబ్బ మీ మీద ఏమన్నా ఉందా?
మాకే పని ఏం సార్?
ఊర్లలో బెల్ట్ షాపులు వచ్చినాయి కదా, అవి ఏమన్నా మన మన మీద ఏమో ప్రభావం ఏం లేదు కదా?
లేవు సార్, లేవు సార్. ఒక్క ఒకటి కూడా లేవు, ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదు సార్.
ఓకే, అదే
అట్లా
లేదా మంచి. అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లలో.
లేవు సార్.
తీస్తలేవు?
ఇప్పుడు మా ఊళ్ళో బెల్ట్ షాపులు ఒక్కటి కూడా లేవు సార్.
మంచి పని అయింది. బెల్ట్ షాప్ లేనందుకు మేలైంది. ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళ దిక్కే పోతుంది మళ్ళా, కాదు?
అవును సార్, వాస్తవమే సార్.
అందుకే అంటున్నాయి, రాకుంటే చూసుకోరు.
అవును సార్.
ఓకే మంచి. ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా?
సార్ మీరే ఏదైనా మాకు కొంచెము ఏదైనా చేయాలి సార్. మా చాలా ఇబ్బంది, ఇవి పని తప్ప వేరే పని రాదు సార్ మాకు.
అవును, ఏం ఏం చేస్తే బాగుంటుంది?
మేము ఇవి చేసుకుంటే ఇది మీరు మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే ఏదైనా.
అందుకే మరి పొన్నమన్నకు.